శ్రీ హర్షిణి విద్యా సంస్థల యానివర్సరీ డే సెలబ్రేషన్స్ నేడు త్రావుగుంట వద్ద ఉన్న క్యాంపస్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సినీ నటుడు సంపూర్ణేష్ బాబు ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులకు అభినందనలు తెలిపారు. శ్రీ హర్షిణి విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నిర్వహించిన మా అధ్యాపక అధ్యాపకేతర విద్యార్థులకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు అన్నారు. విద్యార్థుల ఆటపాటలు ఎంతగానో ఆకట్టుకున్నాయి.
అతి తక్కువ సమయంలో ఎంసీఏలో స్టేట్ ఫస్ట్ ర్యాంకును సాధించి అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిచే ప్రశంస మరియు సిఈసి కామర్స్ విద్యార్థులకు పోటీ పరీక్షలకు కోచింగ్. శ్రీ గోరంట్ల రవికుమార్ గారి ధర్మపత్ని శ్రీమతి గోరంట్ల కవిత గారు శ్రీహర్షిణి విద్యా సంస్థలను ఉన్నతమైన విద్యావంతులుగా తీర్చిదిద్దడంతో పాటు ఎంతో మంది నిరుద్యోగులకు తస్తున్నారు. ఆ భగవంతుని దైవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతు
ఏ దేశం ఏగిన ఇక్కడున్నటువంటి హర్షి విద్యను విద్యగా మారు మీకు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఊపేది నాన్న, ఊపు కావాలి. రైట్. ఆ తర్వాత హర్షిని ఇవ్వాల్సిందిగా హర్షిని విద్యా సంస్థల డీన్ ఆంజనేయులు గారిని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే మార్టూరు ప్రిన్సిపల్ ఆంజనేయులు గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాము. అలాగనే చిన్న పొరపాటు సరిదిద్దుకోవడానికి అవకాశం. హర్షిని విద్యా సంస్థ
కళ్ళు విప్పి చూడరా దేవుడా దేవుడా తిరుమల దేవుడా, చూడరా చూడరా కళ్ళు విప్పి చూడరా, నా వాళ్ళ.
ఈ పాటకి రవి సార్.
కవిత మేడం గారిని వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. మార్క్యూర్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం మేడం గారికి. నేను రైట్, మీరు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు గారు మీతో మాట్లాడతారు. సార్ మిమ్మల్ని పిల్ల వాళ్ళల్లో కాదు సార్, ఇవ్వను ముందు సార్, వాళ్ళల్లో ఆ బర్నింగ్ నింపి మీ ఆశీస్సులు వాళ్ళకి అందజేయాలని సార్ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాలని I request KN sir to speak a one word.
వేదికను అలంకరించినటువంటి కళాశాల చైర్పర్సన్ గోరంట్ల రవికుమార్ గారికి, అలాగే మన కరస్పాండెంట్ మేడం కవితా మేడం గారు ఎప్పుడు మనతో పాటు ఉంటారు. సార్ ఈ మధ్య ఎక్కువగా ఈ క్యాంపస్ మీద ప్రేమ చూపిస్తున్నారు. ఎప్పుడు మనతో ఉన్నటువంటి మేడం గారికి, అలాగే మన కళాశాలన్నిటికీ డీన్ అయినటువంటి దాది ఆంజనేయులు గారికి, అలాగే ఏవో శేఖర్ గారికి, అలాగే సభ ముందున్నటువంటి చేసినటువంటి మన ఆహ్వానాన్ని మన్నించినటువంటి బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు గారికి ఒక ఊహ వేసుకుందామా? స్వాగతం, స్వాగతం సార్. అలాగే ఇప్పుడు మీ అందరినీ ఉద్దేశించి మన కళాశాల ఏవో గారు శేఖర్ గారు రెండు మాటలు మాట్లాడతారు. ఏవో గారు త్వరగా.
Good afternoon everybody. ఈరోజు హర్షిని విద్యా సంస్థల వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి కరస్పాండెంట్స్ మిత్రులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా నా కృతజ్ఞతలు. ఈరోజు ఒక సంవత్సరం క్రితం ఇదే క్యాంపస్లో కొత్త క్యాంపస్ని స్టార్ట్ చేస్తున్నామని చెప్పినప్పుడు అందరికీ ఓ డౌట్ ఉండింది, ఈ క్యాంపస్ ఒంగోలుకు దూరంగా ఉంది, ఈ క్యాంపస్ నిండుద్దా నిండదా, ఇంతమంది పిల్లలు వస్తారా రారా అని. కానీ ఈ సంస్థ మీద ఉన్నటువంటి నమ్మకంతో అనేక మంది ఈ సంస్థ కోసం పాటుపడి ఈ సంస్థ నిలబెట్టడం జరిగింది. దాంట్లో మన రవికుమార్ గారు కానీ, కవిత మేడం గారు కానీ, అలానే ఆంజనేయులు సార్ కానీ మనకి ఇచ్చినటువంటి, మాకందరికి ఇచ్చినటువంటి బాధ్యతని మేము సక్రమంగా నిర్వహించినందువల్ల, అలానే స్టాఫ్ వాళ్ళ యొక్క అమూల్యమైన సమయాన్ని కేటాయించి ఎక్కువ మంది పిల్లలు, అలానే కరస్పాండెంట్స్ కూడా మన జిల్లాలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల నుంచి కూడా అనేక మంది విద్యార్థులు ఈ క్యాంపస్లో చేరటం జరిగింది. దానికి కృషి చేసినటువంటి ప్రతి ఒక్క అధ్యాపకులకు నా యొక్క ధన్యవాదాలు సార్. అలానే ఇప్పుడు సార్ చెప్తూ చెప్పారు, ఎప్పుడు ఈ క్యాంపస్ని intermediate campus, girls campus వదిలిపెట్టి సార్ ఇదే క్యాంపస్లో పొద్దున్న నుంచి సాయంత్రం వరకు దాదాపుగా ఒక 7-8 గంటలు ఈ అనేక రకాల కరస్పాండెంట్, అనేక రకాలైనటువంటి కాలేజీల కరస్పాండెంట్లు మనం చూసి ఉంటాం. కానీ రవికుమార్ సారు దాదాపు 7-8 గంటల పాటు ఈ క్యాంపస్లో ఉండి ఈ క్యాంపస్ని ఏ విధంగా తీర్చిదిద్దుతానని చెప్పారో దాంట్లో ఎటువంటి తగ్గింపు లేకుండా దానికంటే ఎక్కువగానే ఈ క్యాంపస్ని తీర్చిదిద్దడం జరిగింది. దానికి Sir thank you sir, ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మాకు అందరికీ thank you, thank you అనగా.
ఆల్ the best అమ్మా అందరికీ. నేను ఎక్కువ మాట్లాడలేను మైక్లో, సార్ మాట్లాడతారు.
So I read few words.
Good afternoon everybody. నేను బేసిక్గా లెక్చరర్ని. లెక్చరర్ అంటే గంట కొడితేనే మళ్ళీ పాఠం ఆపేది, అవునా? కానీ మిమ్మల్ని అంతసేపు తిన్ను, కానీ మినిమం తింటా. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రులు అంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించి ఒక మారుమూల తెలంగాణలో ఒక మారుమూల గ్రామం నుంచి ఒక పెద్ద సినిమా ఇండస్ట్రీలో గుర్తింపు తెచ్చుకోవడం అనేది సామాన్యులకు సాధ్యం కాదు. బ్యాక్గ్రౌండ్ ఏదో ఒక ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, లేదా వాళ్ళ ఫాదర్స్ పెద్ద ఇండస్ట్రియలిస్టులు అయి ఉండాలి, కోటాని కోట్ల పెట్టుబడి పెట్టి ఉండాలి. అవన్నీ లేకుండా కేవలం తన టాలెంట్ని నమ్ముకొని సినీ ఫీల్డ్కి వచ్చి ఈరోజు తెలుగు రాష్ట్రాలందరూ కూడా సంపూర్ణేష్ బాబు అంటే తెలియని వాళ్ళు లేరు అంటే ఆశ్చర్యం లేదు. నాకున్న ఈ 4-5 సంవత్సరాల పరిచయంలో ఒక సినిమా హీరోగా అతను పొగడట్లేదు, బట్ నేను ఎంతోమందిని చూశాను జనరల్లో కూడా ఏమాత్రం గర్వం లేకుండా మనం ఆయన ఫోన్ చేయటం కాదు, ఖాళీ ఉన్నప్పుడు తనే మనకు ఫోన్ చేస్తాడు. అంటే ఒక రిలేషన్ మెయింటైన్ చేయడంలో ఒక మంచి హ్యూమన్ బీయింగ్, సినిమా హీరో మాత్రమే కాదు. దాని చిన్న ఎగ్జాంపుల్, ఈ ఫంక్షన్కి నేను సంపూర్ణేష్ బాబుని యాక్చువల్గా గెస్ట్ అనుకోలే. మొన్న కారణంతో జస్ట్ నిన్నగాక మొన్న అన్న రవణ నేను చెన్నై వెళ్తున్నాను, ఒంగోలు మీదకి వెళ్తున్నాను తను ఫోన్ చేశారు. జనరల్గా సినిమా ఫీల్డ్ అంటే జనరల్ ఈగో ఉంటుంది, మీకు తెలియదు కాదు, ఆ ఫీల్డే కొద్దిగా ఈగోతో ఫీలింగ్. అలాంటిది నేను చెన్నై వెళ్తున్నా అంటే నేను అప్పుడు ఫోన్లో ఎటు చెన్నై వెళ్తున్నావు కాబట్టి బాబు ఎల్లుండి మా కాలేజీ ఫంక్షన్ ఉంది, కంపల్సరీ రిటర్న్ ఆగాలి, జస్ట్ ఫోన్లో చెప్పాను. తను ఫోన్ చేస్తే అన్నా నువ్వు పిలవాలి, మీ ఇంటికి చాలాసార్లు వచ్చాను నేను, మీ ఇంటి యొక్క ఆప్యాయతను చూశాను, అది మన కాలేజీ, నేను ఆగుతున్నాను. ఫోన్లో తను పలకరిస్తే నేను ఇన్వైట్ చేస్తాను. Thank you Sampoornesh Babu. ఇంతకన్నా చెప్పడానికి ఏమీ లేదు, ఎందుకంటే ఒక ఫ్రెండ్ ద్వారా నా పరిచయం సినీ ఫీల్డ్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో సందర్భాల్లో ఫోన్లో మాట్లాడుకున్నాం. జస్ట్ ఫోన్ కాల్ ద్వారా ఇన్వైట్ చేయగానే మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్ చేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి బర్నింగ్ స్టార్ మిత్రులు సినీ నటులు సంపూర్ణేష్ బాబు గారికి, అలానే కళాశాల కరస్పాండెంట్ కవితకి, ఆ మైక్ ముందు మాట్లాడదు, మీ అందరికీ తెలుసు, మీతోనే ఉంటుంది. అలానే మన కళాశాల డీన్ సౌమ్యులు, పెద్ద నా స్టూడెంటే, బట్ డీన్ కాబట్టి పెద్దలు అనాలా, దాది ఆంజనేయులు గారికి, నారాయణ గారికి, నా ప్రాణమిత్రుడు అజయ్ బాబు గారికి, యాంకరింగ్ కింగ్ అజయ్ బాబు గారికి, మన ఏవో శేఖర్ బాబు గారికి, విద్యా సంస్థ ఎందుకంటే బేసిక్గా నేను ఇందాకే చెప్పాను లెక్చరర్ని, విద్యా సంస్థ యొక్క ఇబ్బందులు గ్రౌండ్ లెవెల్ నుంచి తెలుసు, ఒక లెక్చరర్కి ఉన్న ఇబ్బంది తెలుసు, ఒక అడ్మినిస్ట్రేషన్కి ఉన్న ఇబ్బంది తెలుసు, పిల్లలకి ఏం కావాలి అనేది తెలుసు. అందుకనే 1994 జూన్ నెలలో ఈ ఒంగోలు టౌన్లో చాక్ పీస్ పట్టుకున్నాను నేను. ఆంధ్ర యూనివర్సిటీ నుంచి వచ్చి ఒక లెక్చరర్గా కెరీర్ని ప్రారంభించి కేవలం 8 మంది విద్యార్థులతో ఒక చిన్న ట్యూషన్ పాయింట్ స్టార్ట్ చేసి తర్వాత ఐఓఎంగా, తర్వాత హర్షిణిగా మీరు అందరూ ఆ ప్రస్థానం తెలుసు. ఎందుకంటే మీ నాన్న అమ్మలు కూడా నా దగ్గర చదివిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ పిల్లలకి తల్లిదండ్రులు నా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే 94 నుంచి అంటే దాదాపుగా 30 సంవత్సరాల జర్నీ ఇది. అందులో ఎందుకున్నారంటే ఆ రోజుల్లోనే డిగ్రీ తర్వాత పోటీ పరీక్షలు, బీఈడి, టీటీసీ కోచింగ్ ఇవ్వటము, డిఎస్సి ద్వారా టీచర్ ట్రైనింగ్ ఇవ్వటము, తద్వారా ఎంతోమంది ఈరోజు ప్రకాశం జిల్లాలో ఉన్న గవర్నమెంట్ టీచర్స్లో దాదాపుగా 30% స్టూడెంట్స్ మన ద్వారా నుంచి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు గవర్నమెంట్ టీచర్స్లో. అలానే ప్రైవేట్ విద్యా సంస్థలో పనిచేసే లెక్చరర్స్లో ప్రతి విద్యా సంస్థలో డైరెక్ట్గా మన స్టూడెంట్స్ ఉన్నారు. ఇది వాస్తవం. ఐడియా నెట్వర్క్ ఉండొచ్చండి, wherever you go our network follows అన్నట్టు ప్రకాశం జిల్లాలో ఏ గ్రామానికి పోయినా, ఏ విద్యా సంస్థకి వెళ్ళినా నాకు టచ్ అయిన స్టూడెంట్సే అక్కడ ఉంటారు. ఎలాంటి అనుమానం లేదు. వాళ్ళు చెప్తారు హర్షిని అనగానే మా రవి సార్ కాలేజీ, మా ఐఓఎం రవి సార్ కాలేజీ అని. అలా మౌత్ క్యాంపెయినింగ్ ద్వారానే ఈరోజు ఈ హర్షిని ఆర్గనైజేషన్ ఇలా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తూ ఉంది. లాస్ట్ ఇయర్ ఇక్కడ ఈ క్యాంపస్ తీసుకున్నప్పుడు అందరూ భయపడ్డారు. మిత్రులు చాలామంది, కరస్పాండెంట్స్ మిత్రులు కూడా, నా క్లోజ్గా ఉన్న మిత్రులు కూడా, నా శ్రేయోభిలాషులు ముఖ్యంగా రవికుమార్ ఇప్పుడు దాకా ధైర్యంగా ఎన్నో చేసుకుంటూ పోయావు, ఆ క్యాంపస్లో ఎవరు పెట్టినా సక్సెస్ కావటం లేదు, అది బాగలేదంట అని మిత్రులు శ్రేయోభిలాషులు నాకెక్కడన్నా ఇబ్బంది అవుద్దేమో, ఇంత భారీ పెట్టుబడి ఇది పెడుతున్నారని నాకు డైరెక్ట్గా వచ్చి చెప్పారు. అంటే వాళ్ళు నా మీద ఉన్న అభిమానం అది. ఎందుకంటే 30 ఏళ్ళగా నేను ఎదిగిన క్రమం చూశారు వాళ్ళు. ఈ పద్ధతి ఎత్తుకొని ఎక్కడైనా రవికుమార్ ఇబ్బంది పడతాడేమో అని వాళ్ళ భావం నాతో డైరెక్ట్గా అభిమానంతో పంచుకున్నారు నాతో చాలామంది.
అప్పుడు నాకు ఒక విజన్ ఉందని చెప్పాను. ఎందుకంటే ఇది కొనే ముందే నేను బేసిక్గా లెక్చరర్తో పాటు 99% సిద్ధాంతిని, వాస్తు తెలిసిన సిద్ధాంతిని నేను. మన బిల్డింగ్స్ అన్నీ కూడా ఇంజనీర్ స్ట్రక్చరల్ డిజైన్ ఇస్తే అన్నీ నేనే దగ్గర నుండి కట్టిస్తూ ఉంటాను. దీని లోపలికి వచ్చినప్పుడు ఎందుకు ఇది వెనకబడింది, ఈ క్యాంపస్ ఎందుకు ఫెయిల్ అవుతోంది, దీన్ని ఎందుకు సక్సెస్ చేయలేము అనేది క్యాంపస్ అంతా పరిశీలించిన మీదట నాకన్నా పండితులు ఇద్దరు ముగ్గురు తీసుకొచ్చిన మీదట ఇక్కడ ఏమి మార్పులు చేయగలము, ఎంత ఖర్చు పెడితే ఈ క్యాంపస్ని ఆ ఉన్న పేరు పోయి సక్సెస్ కాగలము అని నిర్ణయించుకున్న మీదట ఈ క్యాంపస్ని పర్చేజ్ చేయడం జరిగింది. ఈరోజు ఒంగోలులోనే టాక్ ఆఫ్ the town ఇది. ఆ రోజు ఎవరైతే ఈ క్యాంపస్ని చూసి భయపడ్డారో ఈరోజు హర్షిని ఆర్గనైజేషన్ అన్నింటిలో కల్లా వాస్తు ప్రకారం the best campus Edugundlapadu campus. వాస్తు సిద్ధాంతంగా తెలిసిన వాడిగా చెప్తున్నాను. ఇంకా చిన్న చిన్న ఒక 5% 10% చిన్న బిల్డింగ్ నైరుతి మూల కట్టాలి, అలాంటివి తప్పితే సక్సెస్కి నేను అనేది మీరు అన్నట్టు సార్ ఎంఎస్సి చదివాడు ఆంధ్ర యూనివర్సిటీలో, సిద్ధాంతి గురించి చెప్తున్నారు ఏందనేది. ఏది ఉన్నప్పటికీ కూడా ఇస్రో లాంటి శాస్త్రవేత్తలు రాకెట్ ప్రయోగిస్తూ కూడా అక్కడ కొబ్బరికాయ కొడతారు. ఇస్రో లాంటి సైంటిస్టులే రాకెట్ ఇక్కడ మన ఎన్నో శాస్త్రవేత్తలు ఇక్కడ మన దగ్గర ప్రయోగిస్తూ ఉంటారు. పసుపు కుంకుమ పెట్టి దాన్ని కొబ్బరికాయ కొట్టి పూజ చేసి రాకెట్ ప్రయోగిస్తాం. అంతకన్నా పెద్దవాళ్ళం కాదు మనం, అంతకన్నా సైంటిస్టులు కాదు. ఎవరి నమ్మకం వాళ్ళది. సైన్స్ సైన్సే, దైవం దైవమే, నమ్మకం నమ్మకం, అన్నీ ఉంటేనే ముందుకు వెళ్ళగలం. దానికి ఎగ్జాంపుల్ ఇది అందరి మిత్రుల ప్రోత్సాహంతో లాస్ట్ ఇయర్ ఈ క్యాంపస్లో 1000 మంది అడ్మిషన్ అయ్యారంటే మాకే ఆశ్చర్యం. 400-500 మంది అయితే చాలని బిగించేసిన ఈ క్యాంపస్లో నెక్స్ట్ ఇయర్ నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను, ఈ క్యాంపస్లో మరొక 1500 మంది బాయ్స్ అడ్మిషన్ కాబోతా ఉంది. 100% ఎప్పుడు నేను అంత కాన్ఫిడెంట్గా ఉండను, అంత కాన్ఫిడెంట్గా చెప్పగలను. రాబోతున్న ఫ్యాకల్టీ కూడా పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలో పనిచేసే వాళ్ళు జనరల్గా లోకల్ ఆర్గనైజేషన్స్కి రారు. అలాంటిది మొట్టమొదటి సంవత్సరం మనల్ని నమ్మి ఎంతో దూర ప్రాంతం నుంచి, బెంగళూరు లాంటి ప్రాంతం నుంచి జేఈ మెయిన్స్, ఐఐటి లెక్చరర్స్ని తీసుకొచ్చాం. ఆల్రెడీ రిక్రూట్మెంట్ జరిగింది. అలానే ఇంటర్మీడియట్ గర్ల్స్ క్యాంపస్ను కూడా అల్టిమేట్గా పెద్ద చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు మీరు ఏదైతే క్యాంపస్లో ఉన్నారో ఆ క్యాంపస్లో డిగ్రీ హాస్టల్ గర్ల్స్ కూడా ఉన్నారు. వాళ్ళందరినీ వెకేట్ చేసి వేరే క్యాంపస్ తీసుకెళ్తున్నారు. టోటల్ అది మొత్తం ఇంటర్మీడియట్ క్యాంపస్ చేయబోతా ఉన్నాను. మీరున్న క్యాంపస్ మొత్తం అంటే ఇంటర్మీడియట్ గర్ల్స్ని కూడా పూర్తి స్థాయి ఎక్స్పాన్షన్ తీసుకెళ్తా ఉన్నాం ఇక్కడ బాయ్స్ హాస్టల్తో పాటు. వీటన్నిటితో పాటు నెక్స్ట్ ఇయర్ ఒంగోలులో భారీ ఎత్తున ఓన్ బిల్డింగ్స్లో బాయ్స్ డే స్కాలర్స్ పెట్టబోతున్నాం. ఇంటర్మీడియట్ లాస్ట్ ఇయర్ ఇక్కడ డే స్కాలర్ ఇన్స్టాల్ చేస్తాం, అదొక్కటే మనకి ఇంకా కొరత ఉంది. బాయ్స్ డే స్కాలర్స్ని సపరేట్గా ఒక్కొక్క సెక్షన్, ఒక ఐఐటి సెక్షన్, ఒక మెయిన్స్, ఒక నీట్, ఒక ఎంసెట్ సెక్షన్, 4 సెక్షన్స్తో ఒక మంచి క్యాంపస్ ఒంగోలులో డే స్కాలర్స్ క్యాంపస్ ప్రారంభించబోతా ఉన్నాం. డిగ్రీ కాలేజీలు ఎలా అయితే ప్రకాశం జిల్లాలో మోనోపలిగా ఉన్నామో మనము, డిగ్రీ అంటే పీజీ అంటే హర్షిని, ప్రకాశం జిల్లా కాదు గుంటూరు నెల్లూరు జిల్లా నుంచి అడ్మిషన్లు అవుతాయి. డిగ్రీ కాలేజీ డౌన్ ట్రెండ్ అవుతున్న ఈ టైంలో కూడా 4000 మంది పిల్లలు డిగ్రీ చదువుతున్నారంటే that is Harshini. One and only one choice degree and PG అంటే హర్షిని కాలేజ్. రాబోయే 2-3 సంవత్సరాల్లో one and only one choice junior college కూడా హర్షిని కావటానికి ఖచ్చితంగా ఆ విధంగా స్టెప్స్ చేస్తామని, దానికి కావాల్సినటువంటి స్టాఫ్ రిక్రూట్మెంట్ కానీ ఫెసిలిటీస్ కానీ ఏర్పాటు చేస్తామని. ఇంటర్మీడియట్కి చదవాలంటే గుంటూరు విజయవాడ కాదు, ఒకప్పుడు ఎక్కడెక్కడి నుంచో ఒంగోలు చదివేవాళ్ళు పాత రోజుల్లో, అందరూ తెలుసు కరస్పాండెంట్ మిత్రులకి. రాబోయే 2-3 రోజుల్లో మన టార్గెట్ అదే, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ అంటే ఒంగోలు వైపు చూడాలి. ఆ విధంగా ఒక్కొక్క అడుగు ముందుకేసుకుంటా పోతామని మీ అందరి సహకారంతో అది ఖచ్చితంగా సాధిస్తామని తెలియజేసుకుంటూ మీ అందరితో మళ్ళీ మనసిప్పి మాట్లాడాల్సిన చాలా ఉన్నాయి, మిత్రులందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
చాలా అంటే నా సొంత ప్లేస్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇక్కడ చాలామంది నాకు ఆప్తులు ఉన్నారు. అలాగే హర్షిని కాలేజీ ఫంక్షన్కు వచ్చాను. ఇంకా రవి సారు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మమ్మల్ని చూసుకుంటాడు, ఒక బ్రదర్ లాగా. చాలా happy. Thank you so much. ఇక్కడ చదువుకున్న పిల్లలందరికీ, ఒంగోలు ప్రజలందరికీ ఆల్ the best. త్వరలో మరో కొత్త సినిమాతో మీ ముందుకు రాబోతున్నా. సదా మీ ప్రేమకు బానిస Sampoornesh Babu. Thank you, thank you so much. Fine sir. అంటే ఫస్ట్ నుంచి కూడా ఆ ఒంగోలు వాళ్ళు అంటే ఒక సొంత మనిషిలాగా చూస్తుంటారు ఒంగోలు ఈ ఏరియా వాళ్ళందరూ. Done sir, thank you so much.
ఈరోజు శ్రీహర్షిని జూనియర్ కాలేజ్ ఒంగోలు మరియు ఏడుగుండ్లపాడు క్యాంపస్లకు సంబంధించి యానివర్సరీ ప్రోగ్రాం జరుగుతూ ఉంది. ఈ యానివర్సరీ ప్రోగ్రాంకి సినీ నటులు, ప్రముఖ సినీ నటులు, మిత్రులు బర్నింగ్ స్టార్ సంపూర్ణేష్ బాబు గారు రావడం చాలా సంతోషం. ఇందాకటి వరకు మా పిల్లలతో ఆయన ఉత్సాహం, మా పిల్లల కేరింతల మధ్యలో ఆయన ప్రోగ్రాం సాగిపోతూ ఉంది. చాలా సంతోషం పిల్లలందరికీ కూడా. గతంలో కూడా మన ఆర్గనైజేషన్ పిలవగానే సంపూర్ణేష్ బాబు గారు వచ్చారు. సంపూర్ణేష్ బాబు గారు ఆయన గురించి చెప్పాలంటే ఈ సినిమా హీరో మాత్రమే కాదు, ఒక మంచి ఫ్రెండ్ అని చెప్పగలం. 10 మందితో ఉండే విధానం కానీ, మంచి హ్యూమన్ బీయింగ్. మేము పిలవగానే ఇంతకుముందు కూడా మా ఆర్గనైజేషన్కి వచ్చినారు. అలానే ఈరోజు కూడా మా పిల్లల్ని ఉత్సాహపరచడానికి వచ్చినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కెరీర్లో ఆయన నెక్స్ట్ సినిమా రాబోతా ఉంది. ఆ కెరీర్లో మంచి విజయాలు అందుకోవాలని Sriharshini junior college and degree college తరపున ఆయనకి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. మీడియా మిత్రులు కూడా ఈరోజు శ్రీహర్షిని జూనియర్ కాలేజ్ గర్ల్స్ మరియు సీనియర్ జూనియర్ కాలేజ్ బాయ్స్ సపరేట్గా ఫంక్షన్లు జరుగుతూ ఉన్నాయి ఈ క్యాంపస్లో. అలానే రేపు శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ యానివర్సరీ జరగబోతూ ఉంది. ఇలా ప్రకాశం జిల్లాలో నెంబర్ 1 ఆర్గనైజేషన్ శ్రీహర్షిని ఉంది. దాదాపు 10,000 మంది పిల్లలతో ఒంగోలు, ఏడుగుండ్లపాడు, మార్టూరు, అద్దంకిలో డిగ్రీ, పీజీ, జూనియర్ కాలేజీ మరియు స్కూల్స్తో ఈ హర్షిని ఆర్గనైజేషను ముందుకెళ్తూ ఉంది. రాబోయే రోజుల్లో ఇప్పుడున్న ఆర్గనైజేషన్ మరింత స్ట్రెంథన్ చేస్తూ గుంటూరు, విజయవాడ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్కి వెళ్ళే ప్రతి స్టూడెంట్ కూడా ఒంగోలు వైపు చూసేటట్టు విధంగా IIT, JEE mains, NEET, EAMCET లాంటి పోటీ పరీక్షలకి టాప్ మోస్ట్ ఫ్యాకల్టీని తీసుకొచ్చున్నాం. లాస్ట్ ఇయర్ ఏడుగుండ్లపాడు క్యాంపస్ స్టార్ట్ చేయగానే బాయ్స్ క్యాంపస్ 1000 మంది పిల్లలు జాయిన్ అయి ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఈ క్యాంపస్లో 3000 మంది పిల్లలు కాబోతా ఉన్నారు. ఒంగోలులో జూనియర్ కాలేజ్ గర్ల్స్ క్యాంపస్ను కూడా భారీ ఎత్తున ఎక్స్పాండ్ చేస్తూ ఉన్నాం. ఇంటర్ డిగ్రీ కాలేజ్ ఎలా అయితే ప్రకాశం జిల్లాలో నెంబర్ 1గా వన్ అండ్ ఓన్లీ కాలేజ్గా శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ ఉందో, డిగ్రీ పిల్లలకి ఎడ్యుకేషన్తో పాటు క్యాంపస్ ప్లేస్మెంట్స్ ఇస్తూ ఏ డిగ్రీ కాలేజీకి అందనంత దూరంలో శ్రీహర్షిని డిగ్రీ కాలేజ్ ఉంది. రాబోయే రోజుల్లో ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ కూడా గుంటూరు, విజయవాడ వైపు వెళ్ళటం కాదు, అటు నుంచి ఇటు ఒంగోలు వైపు చూసే విధంగా శ్రీహర్షిని జూనియర్ కాలేజీని తీర్చిదిద్దబోతున్నాం. ఈ సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ అతిథులందరికీ, ముఖ్యంగా హీరో సంపూర్ణేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.